ముందు ఏం చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు? ఇరవై మూడు వేల పోస్టులు భర్తీ చేయాలి, నేను తప్పకుండా చేస్తాను, నన్ను గెలిపించండి అని చెప్పి చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. గెలిచిన తర్వాత అన్నారు, ఏ ఇరవై మూడు వేల పోస్టులు కాదు పద్దెనిమిది వేల పోస్టులే, మీరు పద్దెనిమిది వేల పోస్టులు నేను భర్తీ చేస్తాలే అని చెప్పి అసెంబ్లీలో చెప్పడం జరిగింది. ఈయన ఇలా చెబితే బొత్స సత్యనారాయణ గారు ఏ పద్దెనిమిది వేలు ఏం లేవు, కేవలం ఎనిమిది వేల మూడు వందల అరవై ఆరు పోస్టులు మాత్రమే భర్తీ చేయాలి అని చెప్పి బొత్స సత్యనారాయణ గారు అసెంబ్లీలో క్లారిటీ ఇచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వీళ్ళు క్లారిటీలు ఇచ్చారు కానీ ఎక్కడా నోటిఫికేషన్ అయితే ఇవ్వాల. రెండు వేల ఇరవై నాలుగులో ఇంకా ఒక మూడు నెలల్లో ఎలక్షన్స్ జరుగుతాయి అనే టైంలో ఒక ఆరు వేల ఒక్క వందకి నోటిఫికేషన్ ఇచ్చారు. కానీ ఎంత భర్తీ చేశారు? గుండు సున్నా. కానీ వాళ్ళు ఏం చెప్పుకుంటున్నారు? రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సికి ఆరు వేల ఒక్క వంద ఇచ్చామని చెప్పి చెప్పుకుంటా ఉన్నారు.